జై భీమ్ మిత్రులారా, మీకు అందరికి తెలిసిందే, 2వ తారీఖు బహుజనుల రాజ్యాధికార పార్టీ ఆ వేదికను మనం మార్చి 12వ తారీఖు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిర్భావ సభను ఏర్పాటు చేయబోతున్నాం అన్న సంగతి మీకు దాదాపు ఆ వీడియో రూపంలో మీరు చూసిరని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ 7569324305. ఎందుకు మీకు ఇస్తున్నానంటే మిత్రులారా, మీరు ఈ వేదిక ద్వారా, ఈ పార్టీ ద్వారా బహుజనులను చైతన్యం చేసి రాజ్యాధికార వైపు నడిపించడానికి బానిస సంఖ్యలను బలంగా బలంగా ఉన్న చేతులకు, కాళ్లకు ఆ బానిస యొక్క సంఖ్యలను తెంచడానికి ఇది ఒక సరైన వేదిక. మీరు వచ్చి ప్రజలను చైతన్యపరిచి బహుజన వైపు అడుగులేస్తూ వాళ్ళను బానిసలు కాదు, మనం రాజులం కావచ్చు అని బాబాసాహెబ్ చెప్పినట్టుగా, కాన్సీరామ్ చెప్పినట్టుగా ఆ అడుగు జాడల్లో నడిపించి రాజ్యాధికారం తీసుకొచ్చి ప్రజల్ని ఈ బానిసల నుంచి విముక్తి చేయగలుగుతా, నేను కూడా అందులో భాగస్వామ్యం అవుతా, నేను అడుగులో అడుగు వేస్తా, నా వంతు సర్వీస్ నేను చేస్తా అని అనుకునే వాళ్ళు తప్పకుండా మీరు welcome, మీరు రావచ్చు. అందరం కలిసికట్టుగా ఏకాభిప్రాయంతో అందరి యొక్క నిర్ణయాలను తీసుకొని ఆ విధంగా మనం ముందుకు వెళ్దామని మీకు కోరుతున్నా మిత్రులారా. తప్పకుండా మీ సర్వీస్ను ఈ వేదిక ద్వారా ప్రజలకు చేరబోతుందని గట్టిగా నమ్ముతున్నాను. సరే మిత్రులారా, మీకు కొన్ని అనుమానాలు, కొన్ని డౌట్లు మీకు రావచ్చు. ఒకటి, పార్టీని ఎందుకు పెట్టినాం, పార్టీని ఎందుకు పెట్టినాము అనే కారణంలో ఈ మార్చి 12వ తారీఖు ఆవిర్భావ సభను మనం ఎందుకు ఏర్పాటు చేయబోతున్నాం అంటే, మరి అనేక పార్టీలు ఉన్నాయి కదా, ఎందుకు ఈ పార్టీ అనేది ఒకటైతే, రెండో ప్రశ్న, మీరు ఇదివరకు బహుజన పార్టీలు చాలా ఉన్నాయి, ఒకవేళ ఒక పార్టీ మీకు ఆ ఐడియాలజీ పార్టీ నచ్చకపోతే ఇంకో బహుజన ఐడియాలజీ రాజ్యాధికారం కోసం కొట్లాడే పార్టీలు ఉన్నాయి కదా, మీరు ఒకవేళ అది కూడా వెళ్ళవచ్చు అనే రెండో క్వశ్చన్ కూడా మీకు రావచ్చు. ఫస్ట్ పార్టీని ఎందుకు మనం పెడుతున్నాం అనే దాంట్లో ఈ రెండు కూడా మీకు సమాధానాలు దొరుకుతాయని నేను అనుకుంటున్నా. అందులో మొదటి ప్రశ్న, మన పార్టీని ఎందుకు పెట్టబోతున్నాం అంటే మిత్రులారా, ఈ దేశంలో బహుజనులు అనే సంఖ్య అధికంగా ఉన్నాయి. 90% బహుజనులే ఉన్నారు. కానీ బహుజనుల యొక్క రాజకీయ పార్టీలు 1, 2 మాత్రమే ఉన్నది. ఒకటే నేషనల్ పార్టీ, మిగతా అన్ని మామూలుగా అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకు ఏదో 1, 2 పార్టీలు అని చెప్పుకోదగ్గ ఉన్నాయి. పెద్దగా అవి ఎస్టాబ్లిషన్ కాలేకపోయినాయి, అధికారాన్ని సాధించలేకపోయినాయి అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా మరి ఎందుకు కొన్ని ఫెయిల్ అవుతున్నాయి, కొన్ని ఫెయిల్ అవుతున్నాయి అన్న దానికంటే అవగాహన లోపం వల్ల కొంత జరుగుతున్నది. కానీ ప్రజల యొక్క తప్పిదం వల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. నాయకుల యొక్క కొన్ని కొన్ని నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోకపోవడం వల్ల జరిగిన తప్పిదం పొరపాటుగా మాత్రమే మనం తీసుకోవాలి తప్ప తప్పిదంగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మేము ఈ నిర్ణయం ఎందుకు వచ్చినామంటే, ఇప్పుడు ఏ వేదిక చూసినా వాళ్ళ వాళ్ళ యొక్క కొన్ని పర్సనల్ కారణాల వల్ల బహుజనుల యొక్క ఐడియాలజీని కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు పక్కన పెట్టి, మెయిన్ మెయిన్ సందర్భాలలో పక్కన పెట్టి వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ నిర్ణయం అనేది మనం తీసుకొని, ఇది కేవలం బహుజనుల యొక్క నిర్ణయాధికారాలను తీసుకొని మాత్రమే ముందుకు సాగుదామనే ఉద్దేశం మీద ఈ రాజకీయ పార్టీని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ పార్టీలో పూర్తిగా రాజ్యాంగమే మన మేనిఫెస్టో. అందులోటి ఇంకా కొన్ని మనం ఆ రోజు ఆవిర్భావ రోజు మన అధ్యక్షుడు ప్రకటిస్తాడు. కాబట్టి మిత్రులారా, అంటే బహుజనులకు వాళ్ళకు 10 పార్టీలు ఉంటే మనకు ఇంకా కొన్ని పార్టీలు ఉండడంలో తప్పేం లేదు. కానీ మన బహుజనులకు యొక్క ఐడియాలజీ మీద కొన్ని కొన్ని ఆలోచనలు వాళ్ళ వాళ్ళకు యూజ్ చేయడం వల్ల మిగతా వాళ్ళకు కొంత నష్టం జరుగుతున్నది. అందుకోసమని మనం ఈ వేదికను మనం ఏర్పాటు చేయడం, ఎవరికి నష్టం కాకోకుండా మనం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మన యొక్క సొంత స్వలాభాల కోసము లేకుంటున్నాము ఆ విధంగా మనం ఆలోచించుకుంటే మిగతా వర్గాలు కొంతవరకు వాళ్ళు ప్రయాణం చేసి అలసి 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 అలసిపోయి మళ్ళా జెండాను పక్కన పెట్టేవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయాలను బట్టే కింద పనిచేసే, అంటే మొత్తం రాష్ట్రం మొత్తం పనిచేసే కార్యకర్తల మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే మనం అందులో ఒక కార్యకర్తలమే, కానీ మనం తీసుకునే నిర్ణయాల వల్ల కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్న కార్యకర్తల మీద ఎఫెక్ట్ పడుతున్నది. వాళ్లకు చేతులు అరిగిపోతున్నాయి, తర్వాత వాళ్ళ గొంతులు ఆరిపోతున్నాయి, ఆర్థికంగా ఇంకా వెనుకబడిపోతున్నారు తప్ప అభివృద్ధిలోకి రావడం లేదు. మళ్ళీ ఇంకా కొంత మందిని తయారు చేయలేని పరిస్థితిలో వాళ్ళు వెళ్ళి అలసిపోయి అలసిపోయి ఆ జెండాను పక్కన పెట్టే పరిస్థితి ఏర్పడుతున్నది. ఇక ఇంతే, అరే ఏ ఏ ఏ ఎవరు వచ్చినా కానీ ఇగో ఇలాగే ఇక ఇంతే ఉంటుంది. బహుజనులు అంటే ఇగో కొద్ది రోజులు మాట్లాడతారు, తర్వాత వెళ్ళిపోతారు అనే కాన్సెప్ట్లో ప్రజల లోపట వెళ్ళిపోయే పరిస్థితులు కొంత మేరకు జరిగాయి. కాబట్టి, ఎందుకంటే మీకు ఓపెన్గా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి అందుకోసమనే ఈరోజు ఈ వేదిక అనేటిది ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా బహుజనుల యొక్క నిర్ణయాలను అనుసరించి మాత్రమే రాష్ట్ర కమిటీ వాళ్ళ నిర్ణయానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది 100% మీరు గుర్తుంచుకోవాలి. దగ్గర మీకు ఆల్మోస్ట్ మీరు వచ్చిన తర్వాత అర్థమైపోతుంది, కొద్ది రోజులకే మీకు అర్థమైపోతుంది మరి ఎట్లా అనే విషయం. మీరు వచ్చిన తర్వాత మీరు కొద్ది రోజులకే ఈ ప్లాట్ఫారం ఎంత బహుజన రాజ్యానికి ఎంత చేరువలో ఉన్నది, ఎంత మనం తీసుకురావడానికి ఎలా యూజ్ అవుతుంది అనే ఉద్దేశం మీద మీకు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అందుకోసమని మనం మన యొక్క స్వార్థాల కోసం కాకుండా ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా మహనీయుల ఆశయ పునాదుల మీద మనం ఏర్పాటు చేస్తున్న పార్టీయే బహుజనుల రాజ్యాధికార పార్టీ. కాబట్టి మనం ఈ సిద్ధాంతాలను, ఎజెండాను బలంగా నమ్ముకున్న పార్టీయే ఈ బహుజనుల రాజ్యాధికార పార్టీ. ఇలా ఆయా సందర్భాలప్పుడు సరైన నిర్ణయం, బలమైన నిర్ణయాలు తీసుకొని మనం ముందుకెళ్తాం. కాబట్టి మీరు ఏదైతే మీకు బాగుంటుందని మీరు భావిస్తారో అప్పుడే మీరు రండి. ఇప్పుడు నేనైతే మీకు నమ్మకంగా చెప్తున్నా, ఒకవేళ మీరు చూసిన తర్వాతనే వచ్చినా నాకేం ఇబ్బంది ఏం లేదు. మీరు అట్లయినా పర్వాలేదు, మీరు రండి. కానీ మీరు ఖచ్చితంగా చూడండి, అబ్జర్వేషన్ చేయండి, ఎలా చేస్తున్నాం, ఎలా మనకు రాజ్యం రావడానికి గల నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేది మీరు చూడండి. కాన్సీరామ్ సిద్ధాంతంతో మనం ముందుకెళ్ళడానికి ఈ పార్టీని పెట్టడం అనేది జరిగింది. రెండో విషయానికి వస్తే, ఎందుకు బహుజన రాజ్యం కోసం కొట్లాడే పార్టీలు ఉన్నాయి కదా మీరు అందుకే ఈ రెండు ప్రశ్నలు ఒకటే దాంట్లో వచ్చేసినాయి మీకు. ఎందుకు అని అంటే కొన్ని సందర్భాలు మీకు చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు RSpraveenkumar గారు ఒక ఐపీఎస్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి మిగతా అన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా వాటిలోకి వెళ్ళి ఏ పార్టీకి పోకుండా బహుజన ఐడియాలజీ ఉన్న కాన్సీరామ్ స్థాపించిన పార్టీలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత మేము కూడా ఆలోచించినాం. అంతకుముందు మనం టీఆర్ఎస్లో పనిచేసి ఆ తర్వాత సార్ వచ్చిండు, అరే ఏదా అంటే రెండు ఇద్దరిని బహుజన ఐడియాలజీ, మనం అదే ఐడియాలజీ మీద అంతకుముందు మనం ఇక్కడ ఒక విగ్రహాన్ని స్థాపించిన విషయం మీకు తెలుసు, మనం అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన విషయం. అట్లా మనం ఫస్ట్ నుంచి అంబేద్కర్ ఐడియాలజీ మీద ఉన్న వాళ్ళం. ఆటోమేటిక్గా ఆయన రావడం వల్ల కొద్దిగా జరుగుతుందనే ఉద్దేశం మీద మనం రాజ్యం వస్తానే ఉద్దేశం మీద మనం చేరడం జరిగింది. అందులో ఇన్ని రోజుల నుంచి వెళ్ళి నిస్వార్థంగా రూపాయి ఎవ్వరు కూడా రూపాయి వాళ్ళను తీసుకోకుండా మనం వర్క్ చేయడం అనేది జరుగుతున్నది. అంటే మన పైసలు పెట్టుకొని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇలా జరిగింది. జరిగిన తర్వాత ఆయన వేరే పార్టీలో అవకాశం ఉన్నా ఇందులోకి వచ్చిండు. కానీ మళ్ళీ ఏం చేసిండు, ఈ పార్టీని వదిలిపెట్టి సరే ఇందులో ఉన్నాడు, ఇందులో ఉండి పోరాటం చేస్తున్నాడు. పోరాటం చేసేటప్పుడు మరి బహుజన రాజ్యం కోసమే కదా కొట్లాడేది అనేది మిగతా పార్టీలు పెట్టకముందు సంఘాలుగా ఉన్న వాళ్ళు కూడా మనకు మద్దతు ఇవ్వలేదు. పార్టీలు పెట్టిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ మద్దతు ఇవ్వలే. వాళ్ళు కొట్లాడేది బహుజన రాజ్యాధికారం కోసమే. బహుజన సమాజ్ పార్టీలో ఉన్న ఆర్ఎస్పీ కూడా బహుజనుల రాజ్యాధికారం కోసమే కొట్లాడింది. అంత పెద్ద ఎత్తున ఉప్పెన లెక్కలు వేసినప్పుడు కూడా వీళ్ళు సంఘాలుగా ఉన్నప్పుడు మద్దతు ఇయ్యలే, పార్టీ పెట్టినాక కూడా మద్దతు ఇయ్యలే. అంటే ఇంకెప్పుడు కూడా వీళ్ళ యొక్క స్వార్థాల కోసమే ఉంటారు తప్ప ఒక బహుజన రాజ్యం కోసం ఒకడు కొట్లాడుతున్నాడు. మరి మన వంతుగా మనం ఎట్లాగూ గెలవలేము, కొన్ని సీట్లు వస్తాయి, కొన్ని సీట్లు కూడా మనం గెలవలేము. గెలిచే పార్టీ కన్నా మనం ఒక ఇద్దరం అయితే కొన్ని సీట్లు అన్న వస్తాయి. సరే, అన్ని సీట్లు ఇప్పటికే బహుజన రాజ్యం రాకపోయినా కొన్ని సీట్లు అయినా కింగ్ మేకర్గా రాష్ట్రంలో ఉండవచ్చు. మరి ఆ ఉద్దేశంగానైనా మనం అందరం కలిసి పని చేస్తే ఒకటే ఎజెండా మీద పనిచేస్తున్నాం కాబట్టి అనే ఉద్దేశం మీద వీళ్ళు కలవలే. అంటే రేపు కూడా ఆ పార్టీలో మనం ఉన్నాం అనుకోండి, రేపు కూడా మనం ఆ పార్టీలో జైన్ అయినా కానీ వీళ్ళ సొంత నిర్ణయాల వల్ల బహుజన రాజ్యం కోసం ఎవరన్నా నిస్వార్థంగా కొట్లాడి అది సాధించే అంత బలమున్న నాయకుడు ఒకవేళ వచ్చి సాధించే టైంలో కూడా వీళ్ళు మద్దతు ఇయ్యరు, మళ్ళీ వెనక్కి వస్తుంది. ఎవరి వల్ల అవుతుంది ఎక్కువ? ఫస్ట్ నీ ఇంట్లోని వల్లనే ప్రాబ్లం ఏర్పడుతుంది. కాబట్టి నువ్వు అదే ఐడియాలజీ మీద నువ్వు ఉన్నప్పుడు ఆయన అదే ఐడియాలజీ మీద నువ్వు పార్టీ మారని అవసరం లేదు, జెండా ఆయన కప్పుకోవడం అవసరం లేదు. ఇప్పుడు నేనున్నా ఒక ఉప్పెన లెక్క ఒక బహుజన రాజ్యం కోసం నాకంటే ఎక్కువ కొట్లాడే వ్యక్తి వచ్చిండు, తండోపతండాలుగా జనం వస్తున్నారు, నేను సపరేట్ ఒక పార్టీ ఉన్నది నాకు. మరి అలాంటప్పుడు ఆయన అలాంటి వ్యక్తులకు నేను మద్దతు ఇవ్వాలన్నా, లేకపోతే లేదు ఆయన ఇప్పుడిప్పుడు వచ్చిండు, నా తర్వాత వచ్చిండు కాబట్టి నేను మద్దతు ఇయ్యను అని నేను నా స్వలాభం కోసము నేను చూసుకొని ఆగిపోవాలన్నా, నేను సొంతంగా పోటీ చేయాలన్నా? మీరే చెప్పండి ఒకసారి. ఒకవేళ నా శక్తికి మించి ఆయన బలంగా సర్వీస్ చేసినప్పుడు నేను ఆయన పార్టీలో జాయిన్ కాకపోయినా నేను మద్దతిస్తే ఇంకో కొంత బలం అయితే పెరుగుతుంది కదా, కొద్దిగా ఆవగింజంత పెరిగినా పెరిగినట్టే కదా. దాని ద్వారా ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, ఒక 3 సీట్లు ఎక్కువ రావచ్చు, ఒక 10 సీట్లు ఎక్కువ రావచ్చు. మరి అలాంటప్పుడు నేను మద్దతు ఇయ్యలేదనుకో, నేను అప్పుడు ద్రోహం చేసినట్టే కదా. కళ్ళ ముందు కనబడేది, కళ్ళ ముందు కనబడేదానికి కూడా నేను మద్దతు ఇవ్వకపోతే, బహుజన రాజ్యం కోసం కొట్లాడే ఒక బలమైన నాయకుడు వచ్చి ఉప్పెన లెక్క లేచి అది చేసినప్పుడు నేను మద్దతు ఇవ్వకపోతే అప్పుడు నా స్వార్థం, నేను నా స్వార్థం కోసం పెట్టిన పార్టీ, నేను నా స్వార్థం స్వలాభం కోసం నేను చూసుకున్నట్టే అవుతుంది కదా. ఆ తర్వాత ఆయన ఇటు పోతాడా అటు పోతాడా సెకండరీ, కానీ రాజ్యం అయితే రాజ్యం కోసమే కొట్లాడే ఎజెండా మీదనే కదా మనం కొట్లాడి గెలిచేది. రేపు నా సొంత పార్టీలో, రేపు ఇప్పుడు మనం పెట్టిన పార్టీలో, మనం అందరం కలిసి ఇప్పుడు పెడుతున్న బహుజన రాజ్యాధికార పార్టీలో, లేకుంటే ఎవరైనా సొంతంగా పెట్టిన పార్టీలోనైనా, వాళ్ళకు వాళ్ళకు పెట్టిన పార్టీలో అయినా, వాళ్ళ దాంట్లో గెలిచిన వ్యక్తి కూడా ఉంటాడన్న గ్యారంటీ. ఒకవేళ వేరేటోడు వస్తే ఒకవేళ వెళ్ళిపోయిండు అనుకో, కానీ ఆయన బ్యానర్ మీద అయితే గెలిచినట్టే కదా ఆయన. ఒకవేళ ఇప్పుడు మనం పెడుతున్న పార్టీ, ఇప్పుడు మన బ్యానర్ మీద ఆయన గెలిచిండు, గెలిచి మంచిగానే ఉన్నాడు, నమ్మకంగానే ఉన్నాడు. గెలిచిన తర్వాత ఒకవేళ పోయిండు ఇళ్ళకెళ్ళి, సరే గెలిచే ముందైనా పోయిండు, ఇప్పుడు దానికి మనం ఏం చేస్తాం? దానికి ఏం చేయగలం?
అంతే కదా. కానీ నువ్వు పోతావు అనుకోనే నిన్ను మేము గెలిపియలేదా అనో, లేకుంటే నువ్వు పోతావు అనుకునే మేము అనుకోలే నువ్వు ఇట్లా పోతావని మిమ్మల్ని గెలిపించినావు అనో మనం ఏమనలేము కదా. రెండు మాటలు అంటాం, సపరేట్ కూకుంటాం. అంతేగాని ఎవరిని ఎప్పుడైనా మనం ఆపలేం కదా. వాళ్ళ యొక్క దిల్లో ఉండాలి, వాళ్ళ యొక్క మనసులో ఉండాలి, వాళ్ళు నడిపియాలి. కానీ ఏ లేదు నువ్వు రేపు ఇంకెటన్నా పోతావనే నమ్మకం మీద నీకు ఏ లేదని అంటే ఎంత అవివేకం. ముందు ఆ జెండా పట్టుకుని బహుజన రాజ్యం కోసం అయితే కొట్లాడే టైంలో అయితే నీతో పాటు ఉన్నప్పుడైనా నువ్వు సాయం చేస్తే అయిపోతుంది కదా. నీ ఇంటికి వచ్చినప్పుడు అయితే నువ్వు బోవ పెడితే అయిపోతుంది కదా. సెకండరీ నువ్వు పక్క ఇంటికి పోతాడా ఇంకో ఇంటికి పోతాడా అనేది నీకు తెలియదు కదా. మరి అలాంటప్పుడు నువ్వు సాయం చేస్తే తప్పే ఉన్నది. కాబట్టి ఇలాంటి వాళ్ళు చేయలేదు. ఒకటి ఉన్న పార్టీలో కూడా కాన్సీరామ్ సిద్ధాంతాన్ని వీళ్ళు పాటించలే. కాన్సీరామ్ సిద్ధాంతాన్ని బహుజన్ సమాజ్ పార్టీ కూడా పాటించలే, భవిష్యత్తులో పాటిస్తారనే నమ్మకం కూడా లేదు. కాబట్టి వీళ్ళు కాన్సీరామ్ ఏదైతే చెప్పిండో ఆ పద్ధతులు వెంబడి మనం పోతే 100% ఇప్పుడు రెండు రాష్ట్రాలలో, రెండు దేశంలోనేమో రాహుల్ గాంధీ ఉండు, రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ ఉండు, ఆ ప్రభుత్వంలో మనం ఉండు. అంటే నేషనల్ పార్టీలతో మద్దతు వద్దన్నారు. అంటే కాన్సీరామ్ సిద్ధాంతం ఎటుపోయింది? మన బలం లేనప్పుడు ఇంకోరితోని మనం సంధి కుదుర్చుకొని మనం కూడా కొన్ని సీట్లు గెలుచుకునే పరిస్థితి కాన్సీరామ్ నేర్పించిన పద్ధతి. మరి అందులో రెండు మనం కోల్పోయినాం. ఇప్పుడు రాహుల్ గాంధీ చిన్న చిన్న 49 రాష్ట్రాల్లో మనం సెకండ్ ప్లేస్లో వచ్చినాం ఎంపీ స్థానాల్లో. ఇప్పుడు అప్పుడు ఆ 39 స్థానాలలో ఆటోమేటిక్గా ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చు కదా. అవే కదా ఇప్పుడు ఆయన కూడా కోల్పోయింది. కాబట్టి అట్లా మిగతా వాటిలలో బలం ఉంటే 50, 60 ఇంకెక్కువనే వచ్చు, 70 దాకా వచ్చు, 70 సీట్లు అదనంగా వచ్చు రాహుల్ గాంధీకి, 70, 80 సీట్లు ఈజీగా వచ్చు. అలాంటిది మనం కోల్పోయినాం. అలాంటిది మనం అటు ఇయ్యక ఇటు ఇయ్యక మనం గెలవక అంటే కొన్ని నిర్ణయాలు అనేటివి కరెక్ట్ లేకుండా అయిపోయింది. ఇక ఇప్పుడు మనం అంటే వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారో అప్పుడు అది ఇది అని మళ్ళీ అంటారు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ ప్రాంతం గురించి ఇక్కడోళ్ళకి తెలుస్తుంది, అక్కడ ప్రాంతం గురించి అక్కడోళ్ళకి తెలుస్తుంది. కాబట్టి అక్కడ ప్రాంతం గురించి ఆమె ఆలోచించడంలో తప్పేం కాదు. మనం పెద్ద దాన్ని అభ్యంతరం చెప్పడానికి మనకేం లేదు. కానీ ఈడి పరిస్థితులు వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితులు తెలియనప్పుడు అలా ఉండి మనం ఆ నిర్ణయాలకు మనం పనిచేయడానికి మనం చేయలేము. కాబట్టి మనం ఆ డిసిషన్ను మనం వెనక్కి తీసుకున్నాం, అందులోకి వెళ్ళి మనం బయటకు వచ్చినాం. కాబట్టి మిత్రులారా, ఈ పార్టీ పెట్టడానికి గల కారణం బహుజనులకు రాజ్యాధికారము కేవలం ఈ బహుజనుల రాజ్యాధికార పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది, కానీ మిగతా పార్టీల వల్ల సాధ్యం కాదు అని నేను నొక్కి చెప్పగలుగుతాను. ఒకవేళ మీకు ఏది నచ్చితే మీరు అది వెళ్ళండి, మీ ఎవరిష్టం వాళ్ళు. కానీ మీరు ఈ వైపు నుంచి కూడా మీరు ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జై భీమ్, జై భారత్.